నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 25 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ధమాకా ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ ఎలా తూకం వేసి మీ యొక్క వస్తువులు తీసుకుంటారో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా భద్రంగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఖైతాన్ మరియు మాలియాలలో యూసఫ్ కార్గో కలదు. ఏ కార్గో మరియు సి కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు కువైట్ పబ్లిక్ రిలేషన్స్ డైరెక్టరేటు కీలక ప్రకటన తెలిపింది, ముఖ్య గమనికని తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో నావికా దళాలు సోమవారం మరియు మంగళవారం, రేపు సోమవారం మరియు అలాగే మొన్నాడు మనం చూసుకుంటే మంగళవారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు లైవ్ ఫైర్ డ్రిల్స్ నిర్వహిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే దీనికి సంబంధించి పబ్లిక్ రిలేషన్స్ డైరెక్టరేట్ కూడా కీలక ప్రకటన చేసింది. అలాగే కువైట్లోని రసల్ ఆల్ జులయ్యాకు తూర్పున 16.5 నాటికల్ మైళ్ళ కరుహ్ ద్వీపం వరకు మరియు రసల్ ఆల్ జోరుకు తూర్పున 6 నాటికల్ మైళ్ళ ఉమ్ ఆల్ మరాదిం ద్వీపం వరకు ఈ యొక్క ఫైర్ డ్రిల్స్ నిర్వహించనున్నట్లయితే సైన్యం ప్రకటించిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ఎవరూ కూడా సముద్రంలోకి ఈ సమయాలలో వెళ్ళకండి. ఎందుకంటే అక్కడ లైవ్ ఫైర్ డ్రిల్స్ జరుగుతాయి కాబట్టి అటువంటప్పుడు ఎవరిని అక్కడికి అనుమతించమని చెప్పేసి కువైట్లో ఎవరైనా సముద్రంలోకి వచ్చేవారు ఈ విషయాన్ని గమనించగలరని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రజల యొక్క భద్రతను నిర్ధారించడానికి ప్రకటించిన కాలంలో ఈ ప్రాంతాలకు దూరంగా ఉండాలని కువైట్ అధికారులు కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు, ముఖ్యంగా నావికులు, మత్స్యకారులు మరియు సముద్రంలో ఎవరైనా పిక్నిక్ల కోసం వెళుతూ ఉంటారు కదా, అటువంటి వారిని కోరడం జరిగింది. కువైటీ పౌరుల కోసం ముందు జాగ్రత్త చర్యలను నొక్కి చెబుతూనే కార్యాచరణ సంసిద్ధతకు నేవీ నిబద్ధతను ఈ యొక్క ప్రకటన నొక్కి చెప్పిందని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో సోమవారం మరియు మంగళవారం ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనం చూసుకుంటే లైవ్ ఫైర్ డ్రిల్స్ అయితే జరగనున్నాయన్నమాట. ఇది కువైట్ యొక్క నావికా దళాలు అయితే చేస్తాయన్నమాట. కాబట్టి సముద్రంలో ఇది జరుగుతుంది కాబట్టి చెప్పిన ప్రాంతాలకు ఎవరూ వెళ్ళవద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.